నమస్కారం. వాస్తు, న్యూమరాలజీ, జెమాలజీ, ఆస్ట్రాలజీకి సంబంధించి ఎలాంటి అనుమానాలున్నా కూడా, మీ వ్యక్తిగతంగా మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ నుంచి సఫర్ అవుతున్నా కూడా వాటికి పరిష్కారాల కోసం, అలాగే మీకున్న దోషాల నుంచి బయటపడాలి అనుకుంటే తనుష్క గారిని సంప్రదించండి. మీరు సంప్రదించడానికి నంబర్ స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంటాయి. తనుష్క గారితో మాట్లాడదాం. నమస్తే తనుష్క గారు.
నమస్తే అమ్మా.
మేడం, చాలామంది జాతకాన్ని చూసి ఏ పేరు మంచిదో ఆ పేరు చూసే పెద్దవాళ్ళు పెడుతూ ఉంటారు. సో మహాలక్ష్మి కానీ లక్ష్మి కానీ అనే పేరు అమ్మవారి స్వరూపం నేమే. సో ఆ పేరు పెట్టుకుంటే చాలా మంచి కలిసి వస్తుంది అని అంటారు. కొంతమంది కలిసి వస్తుంది, కొంతమందికి మాత్రం కలిసి రాదు. కానీ ఆ పేరు మంచిదే కదా, ఎందుకు కొంతమంది కలిసి రావట్లేదు, కారణాలేంటి?
లక్ష్మీదేవి అనేటప్పుడు మనకేందంటే అమ్మవారి పేరు, అంటే రాముడు కూడా దేవుడే అయితే కానీ రావణాసురుడికే అసలు ఆయన శత్రువు అవుతాడు. అలానే లక్ష్మి అనే పేరు కొన్ని జాతకాలకు సెట్ అవ్వదుమా. అంటే ఎందుకు సెట్ అవ్వదు అంటే ఇప్పుడు వీళ్ళ చక్రం ప్రకారం వాళ్ళకి వచ్చేందంటే లగ్నానికి సూర్యుడి పవర్లో ఉంటుంది లక్ష్మి అనే పేరు, 19 పవర్లో ఉంటుంది, 1 పవర్లో ఉంటుంది అనుకోండి. 1 అనే సూర్యుడు వాళ్ళ జాతక పరంగా వాళ్ళకి నెగిటివ్ అయిపోయి ఉన్నది అనుకోండి. వాళ్ళకి ఒకవేళ మకర లగ్నంలో పుట్టారు, వాళ్ళకి ఏమవుతుంది, అష్టమాధిపతి అవుతాడు సూర్యుడు. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళ కష్టాలే వస్తూ ఉంటుంది, ఎప్పుడూ డబ్బులకు కష్టపడుతూనే ఉంటారు. అంటే లక్ష్మీనే పేరు పెట్టుకున్నంత వరకు వాళ్ళకి ఐశ్వర్యం వస్తుందంటే రాదు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ జాతక రీతిగా వాళ్ళకి ఆ నంబర్ అనేది కలిసి వస్తే అసలు చాలా బాగా వాళ్ళకి మంచి ఐశ్వర్యం అనేది ఉంటుంది. ఇప్పుడు లక్ష్మీ నేమ్ పెట్టుకున్న వాళ్ళు చాలా మందిలో మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళని కూడా చూస్తున్నాము. సో అదే కష్టపడుతున్న వాళ్ళని కూడా మనం చూస్తూ ఉంటాం. దీనికి రీజన్ ఏంటంటే వాళ్ళ చక్రానికి అది సెట్ అవుతుందా లేదా అనేది చూడాలి. అంటే వాళ్ళ జాతక చక్రానికి ఆ పేరు మంచిగా సెట్ అయిందా లేదా. కొన్ని జాతకాలకు అసలు చూడండి, సూర్యుడే మాంది గ్రహం అవుతాడు. అప్పుడు ఆ 1 పవర్లో నేమ్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ ఆరోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటుంది, ఆర్థిక ఇబ్బందులు కూడా వస్తూ ఉంటుంది. అయితే ఇవన్నీ సరే, మరి వాళ్ళు లక్ష్మిని పెట్టుకుని డెవలప్ అయ్యారు కదా, మేము ఇంత కష్టపడుతున్నామని ఇది చాలా మందిలో ఇప్పట్లో చూసే ఉంటారు. ఎక్కువ మందిలో నేమ్ లక్ష్మీనే ఉంటుంది అందులో కూడా. అయితే మనం ఇంకా వేరే విషయం కూడా చూడాలి అంటే ఇక్కడ వాళ్ళ జాతకంలో వాళ్ళకి శత్రువు కూడా అవుతాడన్నమాట సూర్యుడు. అప్పుడు కూడా వాళ్ళకి ఆ నంబర్ అనేది సెట్ అవ్వదు. సరే, అప్పుడు జాతకానికి ఆ పేరుకు అసలు సంబంధం బాగా లేకపోతే, అంటే నెగిటివ్ పవర్తో ఉంటే వాళ్ళకి అసలు కలిసి రాదు. నేను చెప్పాను కదా, ఇప్పుడు రాముడు అనేటప్పుడు దేవుడు, కానీ దేవుడు అంతవరకు ఆయనకు అసలు రావణాసురుడు కానీ రావణాసురుడు కొడుకు కానీ ఆయన శత్రువు అయిపోతాడు కదా. అలానే లక్ష్మీదేవి అనే పేరుతో మనం పెట్టుకున్న కొంతమందికి అది శత్రువుగానే ఉంటుంది, అంటే నెగిటివ్గానే ఉంటుంది అన్నమాట. అయితే ఇవన్నీ జాతకం చూసి కరెక్ట్ పెట్టుకుంటే వాళ్ళకి ఆ నేమ్ పవర్ అనేది మంచిగా ఉంటుంది. ఇప్పుడు చాలా మంది చూడండి, కొంతమంది కోటీశ్వరుడు అని పేరు పెట్టుకుంటారు, కానీ చూస్తారంటే అసలు వాళ్ళ దగ్గర డబ్బులే ఉండదు.
నిజం కూడా కదా, చాలా వాళ్ళకి ఆ పేరు సెట్ అవుతుందంటే లేదు. ఒకరోజు కుబేరుడిని కూడా పేరు పెట్టుకుని ఉన్న వాళ్ళు చూసి ఉంటాం, కానీ నిజంగా వాళ్ళు చాలా డబ్బులు కష్టపడుతూనే ఉంటారు. కుబేరుడిని పేరు పెట్టుకున్నంత వరకు వాళ్ళకి ఐశ్వర్యం రాదు, కోటీశ్వరుడిని పేరు పెట్టుకున్నంత వరకు తను మంచిగా కోటీశ్వరుడు అయ్యాడనేది కూడా కాదు. అంటే వాళ్ళ జాతక రీతిగా వాళ్ళకి ఆ పేరు మంచిగా కలిసి వస్తుందా లేదా అనేది చూడాలి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఇప్పుడు గూగుల్ CEO ఇంత ముందుగా మన ఆయన అసలు సుందర్ పిచ్చై ఉన్నారు. పిచ్చై అంటే ఏంది మీనింగ్ వచ్చి ఏంటంటే భిక్షం అని తీసేదాని పేరు అంటే పిచ్చైని అంటారు తమిళ్లో. కానీ ఆయన ఎంత పెద్ద కోటీశ్వరుడు అయ్యాడు అసలు చెప్పాలంటే తనకు వచ్చిన ఇన్కమ్ అసలు నిజంగా ఆయన ఒక పేరుకు దానికి సంబంధమే లేదు కదా. అంటే అక్కడ ఏం అర్థమవుతుందంటే ఆ పిచ్చైని పేరు పెట్టుకున్న దానివల్ల తనకు అసలు దోషం అంటే లేదు. అంటే పిచ్చై అంటే భిక్షం తీసేదని మీనింగ్ జనరల్గా అయితే, దానివల్ల ఆయనది తప్పు అనట్లేదు. కానీ ఈ పేరు పెట్టుకున్నంత వరకు అది దోషం అనేది కూడా కాదు. వాళ్ళ చక్రానికి వాళ్ళకి ఆ నంబర్ పవర్ సెట్ అయిందంటే అసలు తప్పకుండా వాళ్ళకి మంచి ఐశ్వర్యం అనేది వస్తుంది. అంటే ఎందుకు ఈ మాట ఎగ్జాంపుల్ తీసుకుంటున్నామంటే ఎవరినో ఒకరిని బాధ పెట్టేది అనేది కాదు. సో పేరు వల్ల వీళ్ళకి ఈ పేరు పెట్టుకుంటే ఇలా అయిపోతారు అనేది కూడా కాదు. దానికి తగినట్టుగా మనకు ఆ జాతక రీతిగా ఆ నంబర్ సెట్ అవ్వాలి. అలా ఉంటేనే మంచిగా అవుతారు.
చూసారు కదండి, లక్ష్మి అనే పేరు కొంతమందికి సెట్ అవుతుంది, కొంతమందికి సెట్ అవ్వదు. అలాగే ఎవరెవరికి సెట్ అవుతుంది, ఏ జాతక చక్రాల వాళ్ళకి ఎలాంటి పేర్లు సూట్ అవుతాయి అని మీరు కూడా తెలుసుకోవాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్ని కాంటాక్ట్ అయి తనుష్క గారిని సంప్రదించవచ్చు.